అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 57వ భాగం. రచయిత వనజ గారు. ఈరోజు నువ్వే మా అందరికీ చేసి పెడుతున్నావని కౌసల్య అనేసరికి బిక్కమొహం వేసుకుంది మాన్సి. మను వంట ప్రయోగాలు విజయవాడలో చూసిన జానకికి మాత్రం నవ్వు ఆగలేదు. వదిన అంటూ జానకిని చూసి మానసి ఉడుక్కుంటుంటే, వెళ్ళు మను, మా అన్నయ్య లంచ్కి వచ్చేలోపు మంచి మంచి వెరైటీస్ అన్నీ చేసి పెట్టని జానకి కూడా సరదాగా అంది. అన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా అనడం ఏమన్నా భావ్యమా వదినమ్మ అని ఈసారి మను జానకిని చుట్టుకుపోతే, మను నీకు వంటలు రావా అని అడిగింది కౌసల్య. ఆ మాటకి ఇంకా సిగ్గుపడిపోతూ జానకి భుజంకి ముఖాన్ని అదుముకుంది మాన్సి. ఎందుకు రావత్తయ్య, బాగా వచ్చు, కాకపోతే లెమన్ రైస్ ఫ్రైడ్ రైస్ మాత్రమే, పెరుగన్నం అయితే ఇంకా సూపర్గా వచ్చు అని జానకి చెప్తుంటే కౌసల్య కూడా నవ్వేసింది. మధ్యాహ్నం వరకు ఆఫీస్లో మీటింగ్ ప్రాజెక్ట్స్ మధ్య గడిపేసిన అజిత్ సాయంత్రం వరకు తను ఇంపార్టెంట్ వర్క్ చేయవలసింది ఉంటే దాన్ని అమలు చేసి పర్ఫెక్ట్గా ఫిక్స్ చేసి ఇంటికి చేరుకున్నాడు. అటు ఈశ్వర్ సిచ్యువేషన్, ఇటు కూతురి పరిస్థితి తెలియని గాయి ఆంటీ సుబ్బు అంకుల్ మాత్రం మూడు పూటలా తినేసి వాళ్ళ రూమ్స్లోనే గుర్రు పెట్టారు. 8 గంటలకే అజిత్ రావడంతోనే రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయాడు. జాహ్నవి కనిపిస్తుందేమో అని రూమ్ మొత్తం కూడా సైలెంట్గా స్కాన్ చేస్తే ఎక్కడ ఆమె జాడ కనిపించలేదు. సరే అని లైట్ తీసుకొని ఈశ్వర్ రూమ్కి వెళ్ళాడు. ఎప్పుడూ లైట్స్ ఆన్లో ఉండే ఆమె రూమ్ కూడా చీకటి అలుముకొని ఉండేసరికి కిచెన్లో ఏమైనా ఉందా అని కిచెన్ వెతికి అక్కడ కూడా లేకపోయేసరికి గార్డెన్లో కూడా చెక్ చేసి మళ్ళీ రూమ్లోకే వచ్చాడు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది నాకు చెప్పకుండా? బయటికి వెళ్ళదు కదా, అయినా లైట్ కూడా ఎందుకు ఆఫ్ చేసిందని రూమ్లో లైట్ ఆన్ చేసి చూశాడు. మొత్తం బెడ్ మీద ఒక వారికి జరిగి ముడుచుకొని పడుకుంది ఈశ్వరి. ఆమె దగ్గర కంగారుగా వెళ్ళి చెంపల కింద చేయి పెట్టి చూశాడు, జ్వరం ఏమైనా వచ్చిందేమో అని. అజిత్ స్పర్శకి వెంటనే కళ్ళు తెరిచి, ఏంటి నాన్న ఇంత త్వరగా వచ్చేసావని అడుగుతూ నవ్వే ప్రయత్నం చేసింది ఈశ్వరి. కానీ ఏడవడం వల్ల కాస్త ఉబ్బిన కళ్ళు, ఎర్రగా అయిన మొహం చూడగానే అజిత్ ఏదో జరిగిందని అర్థమై, అమ్మా నిజం చెప్పు, ఏం జరిగిందని అడిగేసరికి, ఏమైందన్నా? ఏం అవ్వలేదు అజీ, కాస్త తలనొప్పిగా ఉంటే అలా పడుకున్నాను అంతే అని అన్నది. ఇంకోసారి ఈశ్వరి గారి వైపు పరీక్షగా చూసి వెంటనే తన ఆఫీస్ రూమ్కి వెళ్ళాడు అజిత్. హాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ చూడటానికి. ఇంతకీ అభి కశ్యప్ ఎక్కడికి వెళ్ళారు, ఎవరి కోసం వెళ్ళారో తెలుసా జగతి? హా అమ్మా. పట్టు, అన్నం తినిపిస్తా. వద్దమ్మా, ఆకలిగా లేదు. ఆకలి లేదంటే ఎలా అమ్మా, ఆ కాలు త్వరగా సెట్ అవ్వాలి కదా. ఇలా తిండి మందులు మానేస్తే నీ కాలు మీద నువ్వు నిలబడేది ఎప్పుడే? 4 నెలల నుండి ఇదే మంచం మీద ఉన్నావు, నీకు కూతురుంది మర్చిపోయావా? కన్నీళ్ళు పెట్టుకుంటూ అంది ఉమా. అమ్మ నన్ను ఏ చెడ్డ నక్షత్రంలో కన్నావమ్మా, ఈ అవమానాలు కష్టాలు నాకు తప్పవా? చదివించలేరని ఇంటర్ వరకు చదివి ఆపేయాల్సి వచ్చింది. మొగుడు అసలు వాడు మనిషి కూడా కాదు. ఉన్న ఒక్క కూతురుతో 6 ఏళ్లుగా మీకు భారం అయ్యాను. ఈ 4 నెలల్లో మంచం కూడా దిగలేక ఇంకా బరువైపోయాను కదమ్మా. ఈ అన్నం బదులు కాస్త విషం ఇవ్వు, నీ ఒడిలోనే హాయిగా కళ్ళు మూసేస్తాను. జగతి, ఏం మాటలే నువ్వు మాట్లాడేది, కన్న వాళ్లకు పిల్లలు భారమవుతారా చెప్పు అంటూ జగతికి 4 ముద్దలు తినిపించి మందులు వేసిందుమా.
అలా కళ్ళు మూసుకోగానే అమ్మా అంటూ స్కూల్ బ్యాగ్తో సహా ఇంటికి వచ్చేసింది జగతి కూతురు స్వీటీ. స్వీటీ, నువ్వేంటి అప్పుడే వచ్చేసావు? నీకు హాలిడే ఇచ్చారా? నిన్ను ఇంటికి ఎవరు తీసుకొచ్చారు? తాతయ్యనా అని అంటూ ప్రశ్నలు వేసింది స్వీటీని పట్టుకుని జగతి. అలా గుమ్మం వైపు చూడగానే తల వంచుకొని కనిపించాడు గిరి, జగతి భర్త. దాదాపు 3 ఏళ్ల తర్వాత భర్తను చూసిన జగతి కొయ్యబారిపోయింది. ఏవండి? ఆమె నోటి నుండి అనుకోకుండా వచ్చిన పదం. జగతి ఎవరొచ్చారు అంటూ బయటకు వచ్చి పెద్దల్లుడిని చూసి షాక్ అయ్యింది ఉమా. అత్తయ్య లోపలికి రానా? పర్మిషన్ అడిగాడు. అతని ఒంటి మీద గాయాలు, బుగ్గ వాచి ఉండటం అనుమానంగా చూస్తూ రండి అల్లుడు గారు అని పిలిచింది ఉమా. అమ్మా, ఎవరితను? మన ఇంటికి ఎందుకు వచ్చాడు? వెళ్ళిపోమని చెప్పు ఆవేశంగా అంది జగతి. జగతి నువ్వుండు అని ఉమా అంటుండగానే సడన్గా వచ్చి కాళ్ళ మీద పడ్డాడు గిరి. అంకుల్ చప్పట్లతో కొడుతూ అరిచింది స్వీటీ. ఇంకోసారి ఈశ్వరి గారి వైపు పరీక్షగా చూసి వెంటనే తన ఆఫీస్ రూమ్కి వెళ్ళాడు అజిత్. హాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ చూడటానికి. హాల్లో సీసీటీవీ ఫుటేజ్ చూసి అజిత్ పిడికిలి బిగుసుకుంది. కానీ ఈశ్వరి అప్పటికీ ఏడవలేదు. ఇద్దరు మాట్లాడుకోవడం మాత్రమే ఉంది. తర్వాత ఈశ్వరి కిచెన్లోకి వెళ్తే వెనకే జాహ్నవి కూడా వెళ్ళడం కనిపించింది. కిచెన్లోనే ఏదో జరిగిందని సెన్స్ చేసి ఆ రూమ్ నుంచి బయటికి వచ్చేశాడు అజిత్. జాహ్నవి ఇల్లు దద్దరిల్లేలా అరిచాడు అజిత్. కానీ ఎక్కడా కూడా ఆమె జాడే కనిపించలేదు. ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? జాహ్నవి చిన్నపిల్ల నాన్న, తన్ని ఏమనకు అంటూ ఈశ్వరి నచ్చ చెప్తున్నా కూడా ఇంకోసారి గట్టిగా పిలిచాడు అజిత్. జాహ్నవి రాలేదు. కానీ సుబ్బు అంకుల్, గాయి ఆంటీ మెట్లు దిగుతూ ఏంటి రాత్రులు నీ గోల? నా కూతుర్ని మనశ్శాంతిగా ఉండనివ్వవా? కళ్ళు నులుపుకుంటూ అంది గాయి ఆంటీ. ఏయ్, నీ కూతురు ఎక్కడా? నా కూతురు ఎక్కడుంటుంది? దానికి సంకెళ్ళు వేసి నీ ఇంటికే తీసుకొచ్చి బంధించావు కదా, మళ్ళీ నన్ను అడుగుతావేంటి? గాయి కూడా అంతే కోపంగా అడిగింది. అసలు మీరెందుకు నా ఇంట్లో ఉన్నారు ఇంకా? నీ ఇంట్లో కాదు, నా కూతురింట్లో ఉన్నాం. అచ్చా, ఇందాక కదా నీ కూతురికి సంకెళ్ళు అంకెళ్ళు వేశానన్నారు. అన్నంత మాత్రాన దానికి నువ్వు మొగుడు కాకుండా పోతావా? ఇంతకీ నా కూతురు ఎక్కడా? ఏం చేసావు దాన్ని? దాన్ని ఏదో చేసే ఉద్దేశం నాలో లేదు. ఉన్నది చాలు. ఇప్పటికిప్పుడు నా ఇల్లు దాటకపోతే ముందు మిమ్మల్ని మాయం చేస్తాను కోపంగా అనేసరికి అజిత్ని చూసి వెనకడుగు వేసింది గాయి ఆంటీ. అంతలో ఫోన్ చేసిన తోటమాలి భార్య హాల్లో ప్రత్యక్షమవగా చెప్పు అన్నట్టు ఆమె వైపు చూశాడు అజిత్. కిచెన్ బ్యాక్ సైడ్ ఉన్న ప్లేస్లో వర్క్ చేస్తున్న ఆమె జాహ్నవి ఈశ్వర్ని అన్న మాటలు విన్న ఆమె పాపం అని అనుకున్నది. సీసీటీవీ హాల్ ఆపోజిట్ సైడ్ది చూడటంతో అక్కడ పనిచేస్తూ ఉన్న తోటమాలి భార్య రిఫ్లెక్షన్లో మిర్రర్లో కనిపించింది అజిత్కి. వెంటనే ఫోన్ చేసి ఆమెని ఇంటికి రమ్మని చెప్పాడు అజిత్. ఏం జరిగిందో ఆమె చెప్తుంటే అది వినే కొద్దీ అజిత్లో కోపం తారాస్థాయికి చేరుకునేసరికి జాహ్నవిలో ఆ ఆలోచనలు మాటలు అన్నీ గాయే నేర్పినవని అర్థమవుతుంటే కనికరం లేకుండా ఇద్దరిని మెడపెట్టి బయటికి తోశాడు. కానీ వాళ్ళు వెళ్ళి బయట నుండి వస్తున్న జాహ్నవి మీద పడ్డారు. జాహ్నవి, చూడవే నీ మోసపు మొగుడు, నువ్వు లేని టైం చూసి మమ్మల్ని బయటకు గెంటేస్తున్నాడు. అజిత్ ఏం చేస్తున్నావు? మోకాళ్ళ పైకి ఉన్న మినీలో సెక్సీగా రెడీ అయి హీల్స్లో మెట్టెలు తాళి చైన్ తీసేసి కొంచెం ఊగుతూ వచ్చిన జాహ్నవిని చూస్తూ ఈశ్వరి షాక్ అయితే అజిత్కి కోపం ఎవరెస్ట్ని ఎప్పుడో దాటిపోయింది. లాగిపెట్టి ఒకటి పీకేసరికి అజిత్ చేతి ముద్ర తన మేకప్ ఫేస్ మీద అద్దుకొని కింద పడిపోయింది జాహ్నవి. కింద పడినా వదలకుండా ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటే గాయి గుట్కలు మింగింది. ఈశ్వర్ అడ్డొచ్చిన కొడుకు చూపులోని ఆగ్రహానికి అడుగు దూరంలోనే ఆగిపోయింది ఆవిడ. ఏంటే ఏమన్నావు మా అమ్మని గద్దించాడు అజిత్. అయినా సరే తగ్గకుండా అవును ఉన్నదేగా అన్నాను అని జాహ్నవి పొగరుగా అనేసరికి ఇంకో రెండు దెబ్బలు జాహ్నవి చెంపని ముద్దాడితే పెదవి చిట్లి రక్తం రావడం బోనస్. సుబ్బు వాడు మన బిడ్డని చావు కొడుతున్నాడు, వెళ్ళి ఆపు సుబ్బు అని అంటూ అతన్ని ఊపేసింది గాయి ఆంటీ. ముందుకు వస్తున్న సుబ్బుని ఆపేస్తూ పెద్దోళ్ళని కొట్టే ప్రోగ్రాం నీతోనే స్టార్ట్ అయ్యేలా చేయనివ్వకు మామ. ఇప్పుడు కనుక నువ్వు నా ఇల్లు దాటకపోతే మరుక్షణం మీ నివాసం జైలు గోడలే అవుతుంది. నీ మేనల్లుడికి ఒక్క ఫోన్ చేశానంటే గొంతులో ఊపిరి ఆగిపోతుంది, చేయమంటావా అని అజిత్ కన్నింగా అనేసరికి కూతుర్ని వదిలేసి గాయి సుబ్బు పరుగో పరుగు. జాహ్నవి వాళ్ళని పిలవకుండా మొండిగా అలాగే ఉంది. ఇప్పుడు నా ముందు వాగవే, నువ్వు నాతో చేసేది సంసారం కాదా వ్యభిచారమా? అవును అవును అవును, ఇప్పుడే నీకు క్లారిటీ ఇస్తాను పదే అని జాహ్నవిని తన రూమ్కి ఈడ్చుకెళ్తుంటే అజ్జి దాన్ని వదలరా అమ్మ, మా ఇద్దరి మధ్య నువ్వు సఫర్ అవ్వకు, తినేసి డోర్స్ లాక్ చేసుకొని పడుకో అని చెప్పి రూమ్లోకి పోగానే డోర్స్ క్లోజ్ చేసి జాహ్నవి వేసుకున్న సింగిల్ పీస్ డ్రెస్ని చింపి అవతల వేసేశాడు అజిత్. ఆమె కన్నీళ్లు అటువైపు తిరిగినందున్న అతనికి కనపడవు. గంట పాటు జాహ్నవికి తనలోని ఇంకో బీస్ట్ యాంగిల్ చూపించి వదిలి ఆమె మొహం మీద రెండు కట్టలు పడేశాడు అజిత్. అంకుల్ చప్పట్లు కొడుతూ అరిచింది స్వీటీ. ఆ అంకుల్ ఎవరో అర్థమయ్యి జగతి ఇంకా సీరియస్ అయింది. అజిత్ ఆశ్చర్యంగా పిలిచింది ఉమా. ఆవిడ వైపే చూస్తూ ఫార్మాలిటీకి నవ్వి బాగున్నారా ఆంటీ అని అడిగాడు అజిత్. ఆ అజిత్ అంటూనే పెద్దల్లుడు సడన్గా రాక వెనకే 6 నెలల తర్వాత అజిత్ కూడా రాక ఉమాకి కాస్త షాక్నే కలిగించాయి. అంకుల్ బాగున్నారా ఆంటీ అంటూ స్వీటీని ఎత్తుకొని అజిత్ గిరి వంక చూశాడు. అతడు జగతి కాళ్ళు పట్టుకొని జగతి నన్ను క్షమించన్నాడు. దానికి మొహం తిప్పేసుకుంది జగతి. ఇక నుండి నిన్ను ఎటువంటి ఇబ్బంది పెట్టను, మనం ఇంటికి వెళ్ళిపోదామని అన్నాడు సదరు గిరి. మన ఇంటికా అంటూ విరక్తిగా నవ్వి, అసలు నీకు ఇల్లు వాకిలి అమ్మ నాన్న భార్య కూతురు అని ఏమైనా రిలేషన్స్ ఉన్నాయా? బాధ్యతలు ఏమైనా ఉన్నాయా? 3 ఏళ్ళున్నప్పుడు దాన్ని నన్ను గెంటేశావు, ఇప్పుడొచ్చి మళ్ళీ క్షమించు మారిపోయాను అంటే నేను రావాలా అని కోపంగా అన్నది జగతి. అప్పుడంటే బుద్ధి లేక అలా మాట్లాడాను, నేను మారిపోయాను జగతి అని అంటూ భయంగా వెనకే ఉన్న అజిత్ను చూస్తూ అన్నాడు గిరి. భయపడి కాపురాలు చేయించలేరు, వార్నింగ్లు ఇచ్చి మనుషుల్ని మార్చలేరంటూ జగతి కూడా అజిత్ని సీరియస్గా చూస్తూ అంటుంటే దానికి సమాధానంగా నవ్వుతూనే, ఆంటీ కొన్ని రోజులు అతన్ని మీ ఇంట్లోనే మీ అల్లుడిని అట్టే పెట్టుకోండి, పూర్తిగా మారాడని తెలిస్తేనే తనకి ఇష్టమైతేనే పంపించండి, ఆ లోపు తన లెగ్ కూడా సెట్ అయిపోతుంది కదా అని చెప్పి స్వీటీకి ప్యాంట్ పాకెట్లో ఉన్న చాక్లెట్ని తీసి ఇస్తాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అజిత్. గిరిని తీసుకొని బయటికి వచ్చి, గుర్తుందిగా, ఏమన్నా తేడా వచ్చిందంటే ప్రాణం తీయడం నాకు పెద్ద కష్టమేం కాదు. భయపడ్డాడు గిరి. యాక్షనో నిజమో తర్వాత చూద్దాం. ఈ గిరి గురించి మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. పేరు టుమారో ఆఫీస్కి వచ్చి కలువు ఒకసారి అని చెప్పి గిరి భుజం తట్టి వెళ్ళిపోయాడు అజిత్. జగతి మొహం ఒకసారి చూసి తనకు తీసిన రూమ్లోకి వెళ్ళిపోయాడు గిరి. ఆమె కన్నీళ్లు అటువైపు తిరిగినందున్న అతనికి కనపడవు. గంటపాటు జాహ్నవికి తనలోని ఇంకో బీస్టీ యాంగిల్ చూపించి వదిలి ఆమె మొహం మీద రెండు కట్టలు పడేశాడు అజిత్. అంత సాటిస్ఫైడ్గా లేదు, మేబీ యూస్డ్ స్టాక్ ఏమో, అందుకే తక్కువ అమౌంట్ అని వ్యంగ్యంగా అని జాహ్నవి రెండు బుగ్గలు ఒత్తి పట్టుకుని, బాగుందా, ఇక నుండి నీతో గడిపే ప్రతి నైట్ నీకు నేను పే చేస్తానని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు అజిత్. ఈసారి అసలు ఒక్క చుక్క కన్నీళ్ళు కూడా రాలేదు జాహ్నవికి. కంప్లీట్గా బ్లాంకెట్ కూడా కప్పకుండా కౌచ్లో కూర్చొని తన ల్యాపీని తీసుకున్నాడు అజిత్. తన ఒంటిని దాచుకోవాలన్న శక్తి కానీ అసలు ఆ ఆలోచన కూడా ఆమెకి రాలేదు జాహ్నవికి. అయితే ఎంతసేపు చూస్తుందో, కనీసం రెప్ప కూడా కొట్టకుండా అలాగే అజిత్ని చూస్తూనే ఉంది జాహ్నవి. ఎప్పుడో తెల్లారే ముందే ఆమె అలసట వల్లనేమో కళ్ళు మూసుకుంటే నిద్రకి బాయ్ చెప్పి రాత్రంతా వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు అజిత్. జాహ్నవి నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆమె బాడీ టచ్ కూడా చేయకుండా బ్లాంకెట్ని కప్పి ఫ్రెష్ అయి పొద్దున్నే వెళ్ళిపోయాడు ఆఫీస్కి అజిత్. గాయి, జాహ్నవిని ఒంటరిగా వదిలేసి వచ్చామే, వాడు ఏమైనా చేస్తాడేమో అని సుబ్బు అంకుల్ బాధగా అంటుంటే, అందుకని మనం తోడుండి కాటికి పోవాలా విసుగ్గా అంది గాయి ఆంటీ. నేను అలా అనలేదు, మనం ఉంటే జాహ్నవి కాస్త ధైర్యం ఉండేది కదా, ఇప్పుడు వాడు జాహ్నవిని ఎంతగా ఇబ్బంది పెట్టుంటాడో. అంత లేదు, అక్కడ ఉంది నా కూతురు, అంత ఈజీగా ఎవరి చేతుల్లోనూ తగ్గదు, ఖచ్చితంగా ఒక ఆట ఆడుకునే ఉంటుంది వాడిని. కానీ ఆ ఆట ఎవరు మొదలుపెట్టి ఆపారో గాయి ఆంటీకి తెలియదు కదా. బిడ్డని వాడి చేతులకు అప్పగించొచ్చి అప్పనంగా ఏం తిడుతున్నావే అని అంటూ క్యాబ్లో కూర్చొని చేరుకున్న హోటల్ వంక చూస్తాడు సుబ్బు అంకుల్. ఏంటి అలా చూస్తున్నావు, ఇప్పుడు కనుక నా ఇంటికి పోతే ఇంత రాత్రిపూట ఎందుకు వచ్చారని సంత చేస్తారు, అవసరమా ఆ గోలంతా కూడా, ఇక్కడే పడుకుని మార్నింగ్ అయోధ్యకే వెళ్దాం, చిల్లీ చికెన్ తీసుకొని 205కి రా అని అంటూ ఆర్డర్ వేసి లిఫ్ట్లో మాయమైపోయింది గాయి ఆంటీ. ఇలాంటి అమ్మ ఉంటుందా అని అంటే కసాయి తండ్రి ఉన్నప్పుడు ఇలాంటి అమ్మలు కూడా ఉండే ఉంటారు అని అనుకుంటాడు రామ్. తనని బంతో సహా వెనక నుండి చుట్టేసిన అభినే పిలిచింది జానకి. జాను, ఏంటి ఈరోజు కాస్త తేడాగా ఉన్నావు? నవ్వు ఆపుకుంటూ అంది జానకి. చాలా ఫీలింగ్స్ వస్తున్నాయి ఈరోజు. అండ్ ఈ టైంలో ఇది ఇలా నార్మల్ డెలివరీ అయ్యేలా చేస్తుందంట. ఏది? ఎలా? అన్నీ తెలిసి అడగడం కరెక్ట్ కాదే. ఒక్కసారికి నాన్ననై కూర్చున్నా. అసలు ఏం జరిగినట్టు కూడా తెలియలేదే. ఆహా, ఆ రోజు ఎవరు తాగమన్నారు? ఆ రోజు గుర్తొచ్చి అభి సైలెంట్ అయిపోతే రామ్ హా హర్ట్ చేశానా? లేదులే అంటూ జానకిని ఇంకా టైట్గా హగ్ చేసుకొని ఆమె మెడ మీద పెదవులు రాస్తూ అన్నాడు అభి. నేను ఎంగిలి కదా రామ్, నన్ను టచ్ చేయడానికి కూడా నీకు ఇబ్బందిగా ఉంది కదా. జానకి కన్నీళ్లు అభి చేతుల మీద పడుతుంటే వెంటనే ఆమెని వదిలేశాడు అభి. ఎంత ఊరికే అన్నా ఆ మాటలు జానకిని అంత ఈజీగా మర్చిపోలేదుగా. జానీ, అవన్నీ మర్చిపోరా. మరవలేకున్నా రామ్, అంత ఈజీగా మనసులో నుంచి పోవడం లేదు. సారీ జానకి, అప్పుడు నువ్వు నాకు దూరంగా వెళ్ళడం ఇంపార్టెంట్ కాబట్టి ఫ్లోలో ఏదో వాగేశాను, క్షమించేవే. అవునా, అసలు క్షమించను అని జానకి అభి చేతుల్ని విడిపించుకొని వెళ్ళి బెడ్ మీద కూర్చొని డెక్కి ఆనుకుంది. కొంచెం నవ్వుకొని ఆయిల్ తీసుకెళ్లి జానకి పాదాల దగ్గర కూర్చొని నీరు పట్టిన ఆమె పాదాలని మెల్లిగా మసాజ్ చేస్తున్నాడు. నువ్వు క్షమించకపోయినా ఇలా నీ కాళ్ళ దగ్గర ఉన్నందుకు ఆ పాపం పోయిందిలే అని నవ్వుతూ ముద్దుగా ఉన్న ఆమె పాదాలని కిస్ చేస్తాడు అభి. కళ్ళార్పకుండా అభిని చూస్తూ ఉంది జానకి. ఏంటి అలా చూస్తున్నావు? నచ్చేశానా? అస్సలు నచ్చలేదు. మూతి తిప్పుకొని సైడ్కి తిరిగి నవ్వుకుంది జానకి. అది సరే, మరి నువ్వు చెప్పు, నేను వేసే నిందలన్నీ నిజం అనుకున్నావా? నువ్వు నమ్మావా అని అభి అడగగానే జానకి చురుగ్గా చూస్తూ నువ్వేమనుకుంటున్నావు అని అభిని అడిగింది. నమ్మలేదు. అండ్ I think ఇంకో రీజన్ కూడా ఉంది అని అనుకుంటున్నాను. రీజన్ ఉంది అని తెలిసినోడికి ఆ రీజన్ ఏంటో కూడా తెలియలేదా? ఎగ్జాక్ట్గా తెలియదు, బట్ ఏదో గట్టిగానే ఉందని అనుకుంటున్నా. ఇప్పటికైనా నిజం చెప్పవే. అంటే మనం విడిపోయే కొన్ని రోజుల ముందు నేను అత్తయ్య కలిసి గుడికి వెళ్ళాం. హా, ఎవరైనా ఖాళీగా ఉన్న ఒక సాధువు నేను పోతాను అని చెప్పాడా? వెంటనే అభి తన నోరుని మూసేస్తూ ఈ మధ్య నీకు బాగా ఎక్కువయ్యాయి మాటలు రామ్ గారు అని అంటుంది జానకి అతని వైపే కాస్త కోపంగా చూస్తూ. మీరు కాస్త కామ్గా ఉంటారా అని కసిరి, ఆ రోజు నాకు ఇంతకు ముందు కనిపించిన స్వామీజీయే కనిపించారు. హా, నన్ను చూసి ఒక విషయం చెప్పారు. ఏంటో అది? అది జానకి తన బంప్కి మాయిశ్చరైజర్ రాస్తూ అడిగాడు అభి. నీ ప్రాణం చెంతకే నువ్వు చేరావా తల్లి అని అడిగాడు అని చెప్తుంది జానకి.
కథ కొనసాగుతుంది. అసలు ఆ స్వామీజీ ఏం చెప్పాడు? ఎందుకు జానకి అభిని వదిలి వెళ్ళిపోయింది? అంటే అభి అన్న మాటలు నిజం కాదని జానకికి ముందు నుంచే తెలుసా? కావాలని జానకి అభిని వదిలి దూరం వెళ్ళిపోయిందా? మరోపక్క జాహ్నవిని అజిత్ అలా అనేసరికి జాహ్నవి రియాక్షన్ ఏంటి? ఇప్పటికైనా జాహ్నవి మారుతుందా? అజిత్ నిజంగానే మంచోడా లేక చెడ్డోడా? మీరేమనుకుంటున్నారు? తెలిస్తే గెస్ చేసి తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.